ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
జెండా అంటే రెండక్షరాలు కాదు, ఒక దేశం ఠీవీ. మనిషికి తల ఎలాంటిదో జెండా కూడా అంతే. ఎవరైనా దానిని అగౌరవపరిస్తే నెత్తురు మరుగుతుంది. తక్కువగా మాట్లాడితే తెగించి కొట్లాడాలనిపిస్తుంది. దానికి కుల మతాలు లేవు, ప్రాంతం లేదు. అశేష భారతావనిని ఒక్క తాటిపై ఉంచడమే దాని అజెండా. అదే మన భారతీయ జెండా. ఇది దేశం గుండెలపై ఎగిరే ముందే తెలుగువాడి మదిలో మెదిలింది. త్రివర్ణ పతాక పుట్టిల్లు మన తెలుగు నేల. స్వాతంత్రోద్యమ అజెండాకు మువ్వన్నెల జెండా అందించిన పింగళి వెంకయ్య గారి వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా ఆకాశవాణి ప్రసారం చేస్తున్న జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య ప్రత్యేక కార్యక్రమం వినండి.
అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. వీరవరుల రక్తముతో తడిసినట్టి మన ఈ జెండా, త్యాగ హరిత శాంతులతో ఎగురుతున్న మన ఈ జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా.
పరాయి పాలన తుదముట్టించగ విప్లవ ఘోషగ ఎగిరిన జెండా. అమోఘమై అలరు యుక్తితో భరతమాతపై వాత్సల్యముతో స్వాతంత్ర్యముపై అనురక్తితో ఆకాశాన ఎగిరే జెండా. స్వాతంత్ర్యముపై అనురక్తితో ఆకాశాన ఎగిరే జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. త్యాగరుధిర జ్వాలలలో ఉద్భవించిన ఈ జెండా బానిస భావాలు మాన్పి ఆత్మశక్తి అయినది జెండా. కోట్ల కొలది గళరవాలతో జనఘోషగ ఎగిరిన ఈ జెండా. కోట్ల కొలది గళరవాలతో జనఘోషగ ఎగిరిన ఈ జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. అదిగదిగో మన జెండా, అదిగో మూవన్నెల జెండా. అదిగో మూవన్నెల జెండా, అదిగో మూవన్నెల జెండా.
భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఇక్కడ అనేక కుల మతాలు ఉన్నాయి, విభిన్న వేష భాషలు ఉన్నాయి, ఆచార సంప్రదాయాలు ఉన్నాయి, జాతీయ ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. వాటన్నింటికి వేరువేరు జెండాలున్నాయి. కానీ అంతా కలిసి సెల్యూట్ చేసే ఏకైక జెండా జాతీయ జెండా. ఆ త్రివర్ణ పతాక రూప శిల్పి పింగళి వెంకయ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా భట్లపెనుమర్రులో పద్దెనిమిది వందల డెబ్భై ఆరో సంవత్సరం ఆగస్టు నెల రెండవ తేదీన జన్మించారు. స్వగ్రామంలో ప్రాథమిక విద్య, జల్లపల్లిలో పాఠశాల విద్య, బందరులో ఉన్నత విద్య అభ్యసించారు. వ్యవసాయ శాస్త్రంలో పట్టభద్రులయ్యారు. లాహోర్ వెళ్లి జపనీస్ సహా వివిధ భాషలపై పట్టు సాధించారు. గనులు, వజ్రాలపై పరిశోధనలు చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో పంతొమ్మిది ఏళ్ల వయసులో దేశభక్తితో సైన్యంలో చేరిన పింగళి వెంకయ్య బోయర్ యుద్ధంలో పాల్గొనేందుకు దక్షిణాఫ్రికా వెళ్లారు. అక్కడే గాంధీజీతో పరిచయం ఏర్పడింది. మచిలీపట్నంలోని ఆంధ్ర జాతీయ కళాశాలలో అధ్యాపకుడుగాను పింగళి వెంకయ్య పనిచేశారు. ఆ క్రమంలోనే కాంగ్రెస్ జాతీయ సమావేశాల్లో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో కోల్కత్తాలో ఇరవై రెండవ అఖిల భారత కాంగ్రెస్ మహాసభల ప్రారంభానికి ముందు బ్రిటిష్ వారి పతాకానికి గౌరవ వందనం చేయాల్సి రావడం పింగళికి అవమానంగా అనిపించింది. ఆ క్షణంలోనే మనకంటూ ఓ జెండా కావాలనే ప్రశ్న ఆయన మదిలో మెదిలింది. అదే విషయాన్ని మహాసభల్లో బయటపెట్టారు పింగళి వెంకయ్య. వివిధ దేశాల జాతీయ పతాకాలను అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో భారతదేశానికి ఓ జాతీయ పతాకం అనే ఆంగ్ల పుస్తకాన్ని రచించారు. ఆ తర్వాత నుంచి ప్రతి కాంగ్రెస్ సమావేశానికి వెంకయ్య హాజరయ్యేవారు. అందరికీ జెండా గురించి వివరించేవారు. వారి సలహాలు, అభిప్రాయాలు క్రోడీకరించేవారు.
సహజీవన సౌందర్యం చాటి చెప్పు రూపం.
సమ సమాజ సౌభాగ్యానికి హారతి దీపం.
ఈ జెండా మన జెండా మన అందరికీ అండ, కలకాలం నిలవాలి అది చెక్కు చెదరకుండా. ఈ జెండా మన జెండా మన అందరికీ అండ, కలకాలం నిలవాలి అది చెక్కు చెదరకుండా. ఈ జెండా మన జెండా.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీన విజయవాడలోని ప్రస్తుతమున్న బాపు మ్యూజియంలో మహాత్మా గాంధీ అధ్యక్షతన కాంగ్రెస్ కమిటీ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశంలోనే వెంకయ్యకు జాతీయ పతాక రూపకల్పన బాధ్యతలు బాపూజీ అప్పగించారు. అప్పటికే మదిలో ఉన్న ముద్రను దించేశారు వెంకయ్య. మూడు గంటల వ్యవధిలోని జెండా నమూనా తయారు చేసి గాంధీకి అప్పగించారు.
ఎగరేతామా సొగసైనా మన జెండా. ఎగరేతామా సొగసైన మన జెండా, దిగివచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా, దిగివచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా. పల్లెలోన ఢిల్లీలోన ప్రజలందరిది రాజ్యం, పల్లెలోన ఢిల్లీలోన ప్రజలందరిది రాజ్యం. భయం లేక సుఖంగాను చేతామా సేద్యం, భయం లేక సుఖంగాను చేతామా సేద్యం. ఎగరేతామా సొగసైన మన జెండా, దిగివచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా. నాగలితో కొడవలితో నడవబోయి నేడే, నాగలితో కొడవలితో నడవబోయి నేడే. కష్టపడి పని చేస్తే కలదు సుఖం నేడే, కష్టపడి పని చేస్తే కలదు సుఖం నేడే. ఎగరేతామా సొగసైన మన జెండా, దిగివచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా.
మన దేశం మన జాతి అంతా మనదేనోయ్, మన దేశం మన జాతి అంతా మనదేనోయ్, మన దేశపు సంపదంత మనకేనోయ్ మనకే, మన దేశపు సంపదంత మనకేనోయ్ మనకే. ఎగరేతామా సొగసైన మన జెండా, దిగి వచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా. పల్లెలోన ఢిల్లీలోన ప్రజలందరిది రాజ్యం, పల్లెలోన ఢిల్లీలోన ప్రజలందరిది రాజ్యం, భయం లేక సుఖంగాను చేతామా సేద్యం, భయం లేక సుఖంగాను చేతామా సేద్యం. ఎగరేతామా సొగసైన మన జెండా, దిగి వచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా, వచ్చి దేవతలు దీవెనలిస్తుండా. ఎగరేతామా సొగసైన మన జెండా.
జలంధర్ వాస్తవ్యులైన లాలా హన్సరాజ్ మన జాతీయ పతాకంపై రాట్న చిహ్నముంటే బాగుంటుందని సూచించగా గాంధీజీ దాన్ని అంగీకరించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో అఖిల భారత కాంగ్రెస్ సమావేశాలు బెజవాడలో జరిగాయి. గాంధీజీ వెంకయ్యను ఆ సమావేశానికి పిలిపించి కాషాయం ఆకుపచ్చ రంగులు కలిగి మధ్యలో రాట్నం గల ఒక జెండాను చిత్రించమని కోరాడు. మహాత్ముడు సూచించిన ప్రకారంగానే ఒక జెండాను సమకూర్చాడు వెంకయ్య. అనంతరం వచ్చిన ఆలోచనల మేరకు సత్యం అహింసలకు ప్రత్యక్ష నిదర్శనమైన తెలుపు రంగు కూడా ఉండాలని గాంధీజీ అభిప్రాయపడగా వెంకయ్య ఆ జెండాలో అదనంగా తెలుపు రంగును కూడా చేర్చి నేటి త్రివర్ణ పతాకాన్ని దేశానికి ప్రసాదించాడు. గాంధీజీ ప్రోద్బలంతో త్రివర్ణ పతాకం పుట్టింది ఈ తెలుగు నేలలోనే. గాంధీజీ సూచనపై కాషాయ ఆకుపచ్చ రంగులతో పాటు తెలుపు కూడా చేర్చి త్రివర్ణ పతాకాన్ని వెంకయ్య రూపొందించాడు. మధ్యనున్న రాట్నం గ్రామ జీవనాన్ని, రైతు కార్మికత్వాన్ని స్ఫురింపజేస్తుందన్నాడు. కార్మిక కర్షకులపై ఆధారపడిన భారతదేశం సత్యాహింసలను ఆచరించడంతో సుభిక్షంగా ఉంటుందని మన ఆశయం. ఆ ఆశయ చిహ్నమే మన త్రివర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది జాతీయ జెండా, ఎగిరింది ఎగిరింది జాతీయ జెండా, ఎగిరింది దేశభక్తుల గుండె నిండా, ఎగిరింది ఎగిరింది మూవన్నెల జెండా, ఎగిరింది దేశ సౌభాగ్యము పండ, ఎగిరింది ఎగిరింది జాతీయ జెండా.
చెరసాల పాలైన దేశభక్తులను సర్వము పోగొట్టుకొన్న వారలను, చెరసాల పాలైన దేశభక్తులను సర్వము పోగొట్టుకొన్న వారలను,
చరితార్థులైనట్టి త్యాగ పురుషులను, చరితార్థులైనట్టి త్యాగ పురుషులను, చిరకీర్తి మూర్తులను గుర్తు చేయుచును, చిరకీర్తి మూర్తులను గుర్తు చేయుచును. ఎగిరింది ఎగిరింది జాతీయ జెండా.
పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం జూలై ఇరవై రెండవ తేదీన భారత రాజ్యాంగ సభలో నెహ్రూ జాతీయ జెండా గురించి ఒక తీర్మానం చేస్తూ మునుపటి త్రివర్ణ జెండాలోని రాట్నాన్ని తీసేసి దాని స్థానంలో అశోకుని ధర్మచక్రాన్ని చిహ్నంగా ఇమిడిచారు. చిహ్నం మార్పు తప్పితే పింగళి వెంకయ్య రూపొందించిన జెండాకు నేటి జెండాకు తేడా ఏమీ లేదు. అశోకుని ధర్మచక్రం మన పూర్వ సంస్కృతికి సంకేతం.
ముదమార ఎగురవై మూవన్నె జెండా, దేశభక్తిని నింపు నీ గుండె నిండా. ముదమార ఎగురవై మూవన్నె జెండా, దేశభక్తిని నింపు నీ గుండె నిండా. రక్తధారలు పార ప్రాణముల్ బలిపెట్టి జైళ్ల పాలై తిండి నిద్ర లేకుండా, రక్తధారలు పార ప్రాణముల్ బలిపెట్టి జైళ్ల పాలై తిండి నిద్ర లేకుండా ఆర్జించినట్టి ఈ స్వాతంత్ర్య జ్యోతి, ఆర్జించినట్టి ఈ స్వాతంత్ర్య జ్యోతి ఆరిపో నీకు చేజారిపో నీకు, ఆరిపో నీకు చేజారిపో నీకు. ముదమార ఎగురవై మూవన్నె జెండా, దేశభక్తిని నింపు నీ గుండె నిండా. ముదమార ఎగురవై మూవన్నె జెండా, దేశభక్తిని నింపు నీ గుండె నిండా.
అలా పింగళి రూపొందించిన జాతీయ జెండా స్వాతంత్రోద్యమ అజెండాను దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళింది. స్వాతంత్ర సమరయోధులు త్రివర్ణ పతాకాన్ని భుజాన వేసుకుని బ్రిటిషర్లపై పోరాటానికి కదం తొక్కారు. అలా పింగళి రూపొందించిన పతాకమే జాతీయోద్యమ పతాకంగా మారింది. పింగళి వెంకయ్య పంతొమ్మిది వందల ఆరు నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం వరకు భారత జాతీయోద్యమంలోని వివిధ ఘట్టాలలో పాల్గొన్నారు. వందే మాతరం, హోం రూల్ ఉద్యమం, ఆంధ్రోద్యమం లాంటి ప్రసిద్ధ ఉద్యమాలలో కీలక భూమిక పోషించారు. ఒక జాతికి, ఆ జాతి పోరాటానికి పతాకాన్నందించిన స్వాతంత్ర సమరయోధుడు పింగళి వెంకయ్య. ఇందుకోసం ఆయన పడిన శ్రమ, తపన అభినందనీయమని కీర్తించారు గాంధీజీ.
ఇదే ఇదే జాతీయ పతాకం, ఇదే ఇదే మన కీర్తి గోపురం. తల్లి భారతికి పింగళి వెంకయ్య అల్లిన గులాబీ మల్లెల హారం. తల్లి భారతికి పింగళి వెంకయ్య అల్లిన గులాబీ మల్లెల హారం. ఇదే ఇదే జాతీయ పతాకం.
పతాక ముఖ శోభిత ప్రతివర్ణం
ప్రబోధించును జాగృతి మార్గం, బొండు మల్లెలను పోలిన వర్ణం.
ఉండాలన్నది నిర్మల హృదయం, పచ్చని రంగు సంపద సౌఖ్యం పంచాలన్నది సమస్త లోకం.
పచ్చని రంగు సంపద సౌఖ్యం పంచాలన్నది సమస్త లోకం.
కట్టమన్నది కాషాయవర్ణం,
త్యాగమయమగు కీర్తి తోరణం.
ఇదే ఇదే జాతీయ పతాకం. పతాక పరివేష్టిత ప్రతిభాగం
పలుకును జనహిత బోధన వాక్యం,
ధ్వజదండముగతి నిలబడు తత్వం, విజయము జాతికి వృత్తికి సత్వం.
వడిగాలిలో ఆడే వస్త్ర స్థిరత్వం,
వ్యధల కదన రంగాన పటుత్వం,
దండాన్ని ధ్వజమును ముడివేయు బంధం,
గుండెల్ని పెనవేయు స్నేహాని కందం, గుండెల్ని పెనవేయు స్నేహాని కందం. ఇదే ఇదే జాతీయ పతాకం, ఇదే ఇదే మన కీర్తి గోపురం. తల్లి భారతికి పింగళి వెంకయ్య అల్లిన గులాబీ మల్లెల హారం. ఇదే ఇదే జాతీయ పతాకం.
ఇక వృద్ధాప్యంలో పింగళిని ఆర్థిక బాధలు చుట్టుముట్టాయి. మిలిటరీలో పనిచేసినందుకు విజయవాడ చిట్టినగర్లో ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో చిన్న గుడిసె వేసుకుని అందులోనే కాలం వెల్లదీశారే తప్ప తన పలుకుబడిని ఉపయోగించి ఏనాడూ ఏమీ ఆశించలేదు. నిరాడంబరమైన నిస్వార్థమైన జీవితం గడిపిన పింగళి వెంకయ్య పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నెల నాలుగవ తేదీన దివంగతులయ్యారు. పింగళి వెంకయ్య భౌతికంగా దూరమైన ఎగిరే ప్రతి జాతీయ జెండా రూపంలో ఆయన ఉంటారు. భావితరాలకు స్ఫూర్తిని అందిస్తూనే ఉంటారు.
వాడవాడలెగరాలి మూవన్నెల జెండా,
వాడవాడలెగరాలి మూవన్నెల జెండా,
దాని చిత్తశుద్ధి తెలియాలి నలుదిక్కుల నిండా,
నలుదిక్కుల నిండా. వాడవాడలెగరాలి మూవన్నెల జెండా. పరదాస్యం పారద్రోల భారతాంబ పద సన్నిధి,
పరదాస్యం పారద్రోల భారతాంబ పద సన్నిధి.
అసువుల బాసిన వీరుల
ఆ ఆ ఆ
అసువుల బాసిన వీరుల ఆ తేజం అఖండం, ఆ త్యాగమే కాషాయం. వాడవాడలెగరాలి మూవన్నెల జెండా. సమభావం సద్ధర్మం సహనం సౌభ్రాతృత్వం, సమభావం సద్ధర్మం సహనం సౌభ్రాతృత్వం.
కాలచక్రముండు వరకు స్థిరమని చెప్పే చక్రం, కాలచక్రముండు వరకు స్థిరమని చెప్పే చక్రం ధర్మచక్రం. వాడవాడలెగరాలి మూవన్నెల జెండా.
మానవాళి మనుగడకే మత్సరాలు మాయుటకే
మనుగడకే మాయుటకే మానవాళి మనుగడకే మత్సరాలు మాయుటకే.
అశోకుడే తల్లడిల్లి ఎగరేసిన శాంతి కపోతం,
అశోకుడే తల్లడిల్లి ఎగరేసిన శాంతి కపోతం. ఆ శ్వేతం
శ్వేతం ఆ శ్వేతం. వాడవాడలెగరాలి మువ్వన్నెల జెండా,
వాడవాడలెగరాలి మూవన్నెల జెండా.
దాని చిత్తశుద్ధి తెలియాలి నలుదిక్కుల నిండా,
నలుదిక్కుల నిండా.
వాడవాడలెగరాలి
మూవన్నెల జెండా వాడవాడలెగరాలి
నలుదిక్కుల నిండా, వాడవాడలెగరాలి
మూవన్నెల జెండా.
నలుదిక్కుల నిండా.
మూవన్నెల జెండా, మూవన్నెల జెండా, మూవన్నెల జెండా.